అంటూ కోర్టులో తమ వాదనలు వినిపించాయి. వర్జిన్ అన్న పదాన్ని సెర్చ్ చేసే నెటిజన్లు వారి సంఖ్యను ఒక సంస్థ కోర్టులో ఉదహరించింది. మొత్తానికి ఈ కేసు ఎలాంటి ప్రభావం చూపుతుందోనన్న ఉత్కంఠ సర్వత్రా వ్యక్తమవుతోంది.
ఇప్పుడు మన దేశంలో ఏదైతే జరుగుతుందో, ఇప్పుడు హైకోర్టు, ఢిల్లీ హైకోర్టు ఈ కొంత అసభ్యకరమైన అభ్యంతరకరమైన కంటెంట్ని తీసేయాలంటున్నారో, ఇది కూడా కొంత ప్రాబ్లమాటిక్. ఎందుకంటే ఇన్ని లక్షల కోట్ల మంది యూజర్స్ ఉన్నప్పుడు వాళ్ళు పోస్ట్ చేసే ప్రతి కంటెంట్ని స్క్రీన్ చేయడం సాధ్యమయ్యే పని కాదు. అన్నా హజారే మూమెంట్ కానివ్వండి, మన మిడిల్ ఈస్ట్లో ఈజిప్ట్లో జరిగిన ఇవన్నీ మూమెంట్లు కూడా చాలా వరకు సోషల్ నెట్వర్క్ ఇంటర్నెట్ ద్వారా చాలా మందికి తెలిసినాయి, సపోర్ట్ కూడా వచ్చింది. అంటే.
ప్రపంచవ్యాప్తంగా నెటిజన్ల సంఖ్య ఏటికేడు పెరిగిపోతూనే ఉంది. ప్రపంచంలో ప్రస్తుతం నెట్ వినియోగిస్తున్న వారి సంఖ్య 2.1 బిలియన్లు. China internet network information centre లెక్కల ప్రకారం అక్కడి మొత్తం నెటిజన్లు 513 మిలియన్లు. 2011 ద్వితీయార్థంలోనే 28 మిలియన్ల జనం నెటిజన్లుగా మారారక్కడ. Internet and mobile association of India ప్రకారం మన దేశంలో 2011 నాటికి నెటిజన్ల సంఖ్య 121 మిలియన్లకు చేరుకుంది. 2011 నాటికి ప్రపంచవ్యాప్తంగా మొత్తం వెబ్సైట్ల సంఖ్య 555 మిలియన్లు. 2011 చివరి నాటికి ఫేస్బుక్ సభ్యుల సంఖ్య 800 మిలియన్లు. ఒక్క 2011లోనే 200 మిలియన్లు ఫేస్బుక్లో సభ్యులుగా చేరారు. మొత్తం 350 మిలియన్ల జనం సెల్ ఫోన్లలో ఫేస్బుక్ జపం చేస్తున్నారు. ట్విట్టర్లో 225 మిలియన్ల జనం సభ్యులుగా ఉన్నారు. దేశాలన్నీ ఇంటర్నెట్ సెన్సార్పై తీవ్రంగా కసరత్తు చేస్తున్న నేపథ్యంలో ఈ లెక్కలన్నీ 2012లో తారుమారైనా ఆశ్చర్యం అనవసరం. మనుషులకు గాలి, నీరు, ఆహారంలాగా ఇంటర్నెట్ కూడా నిత్య జీవితంలో ఓ భాగమైంది. చాలా దేశాల్లో పలు సంస్థలు నిర్వహించిన సర్వేలు ఇదే విషయాన్ని తేటతెల్లం చేశాయి. ప్రపంచాన్ని ఇంటర్నెట్ ఒక కుగ్రామంగా చేసింది. ఎన్నో కొత్త విషయాలు నేర్పింది. నెట్తో లెక్కలేనన్ని ప్రయోజనాలు పొందుతున్నాం. కానీ సమస్యల్లా దుర్వినియోగం దగ్గరే వస్తోంది. కొందరు కావాలని చేసే పనులకు ప్రపంచవ్యాప్తంగా అధిక శాతం మంది నష్టపోయే పరిస్థితులు తలెత్తుతున్నాయి. జనం కూడా స్వీయ నియంత్రణ పాటించడం, వెబ్సైట్ సంస్థలు అభ్యంతరకర అసాంఘిక కార్యక్రమాలపై నిఘా పెట్టడం, అలాంటివి ఉంటే వాటిని తొలగించేందుకు ప్రత్యేక వ్యవస్థల్ని రూపొందించుకోవాలి. అప్పుడే అందరికీ అన్ని ప్రయోజనాలు సమకూరుతాయి. సక్రమ వినియోగం సాధ్యపడుతుంది.